ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం చిత్తా 3, 4 పాదాలు కానీ, స్వాతి 1, 2, 3, 4 పాదాలు కానీ, విశాఖ 1, 2, 3 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ నెల మిశ్రమ ఫలితాలే ఉండడానికి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారాలు ఎందుకు కానీ రాణింపు ఉన్నా కూడా ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి రుణాలు చేయవలసి వస్తుంది. అయినా ధైర్యంగా ఉంటారు. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఊహించని సంఘటనలు జరిగినను మనోధైర్యంతో చక్కగా ముందుకు వెళ్తారు. కోర్టు వ్యవహార పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ ఏప్రిల్ నెల చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విద్య బాగా లభిస్తుంది. రాజకీయ పరంగా కూడా సంఘంలోనూ ప్రజల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. మొత్తం మీద ఈ తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెల అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ఈ రాశివారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే వాళ్ళు ఒక 5 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ప్రీతిగా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.